నమస్తే, welcome to our channel. మానవత్వాలు మంట కలుస్తున్న వేళ పెద్దపల్లి జిల్లాలో ఒక ఘోరమైన పరిస్థితి జరిగింది. భర్త చనిపోయిన తర్వాత అంత్యక్రియలు ఆపి భార్య తన ఆస్తి కావాలంటూ గొడవ చేసిన వైనం. ఒక్కసారి ఆ వార్త చూసే ప్రయత్నం చేస్తాను. ఆస్తి కోసం భర్త అంత్యక్రియలను అడ్డుకున్న భార్య. పెద్దపల్లి జిల్లా మంథని మండలం విలోచి విలాచరవరం గ్రామానికి చెందిన సునీల్ ముప్పై ఆరు నాలుగేళ్ల కిందట సంధ్యతో వివాహం అయింది. వీరికి ఒక బాబు ఉన్నాడు. సునీల్ సంధ్యల మధ్య గొడవలు జరగడంతో ఏడాది నుంచి ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు. అనారోగ్యాల కారణాలతో సునీల్ మూడు మూడు రోజుల క్రితం హైదరాబాద్లో నుంచి చనిపోయాడు. దీంతో అంత్యక్రియలు నిర్వహించేందుకు అతడి కుటుంబ సభ్యులు మంథని గోదావరి ఒడ్డున తీసుకొచ్చారు. విషయం తెలుసుకున్న సంధ్య కుటుంబ సభ్యులతో కలిసి మంత చేరుకొని అంత్యక్రియలను అడ్డుకుంది. సునీల్ ఆస్తిలో తనకు కుమారుడికి వాటా ఇవ్వాలంటూ పట్టుబడింది. సో ఇది అమ్మగారు చేస్తున్న పరిస్థితి.
నాకు మాత్రం మీరే.
ఇక ఇటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. తప్పు లేదు, ఆస్తి అడగడంలో తప్పు లేదు, కానీ ఇది రైట్ సందర్భం కాదు కూడా. సో ఇది సోషల్ మీడియాలో ప్రస్తుతం why viral అవుతూ ఉంది. ఇటువంటి ఘటనలు చాలా జరుగుతూనే ఉన్నాయి. మనకు ఈ యొక్క ఘటన బయటకు రావడంతో అందరూ అయ్యో అంటున్నాం తప్ప ఇట్లాంటి ఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం. Thank you.
నా లైఫ్ ఎలాగో స్పాయిల్ అయిపోయింది, కానీ నా బాబు మాత్రం న్యాయం జరగాల. నా బాబుకు న్యాయం జరిగింది, నేను మాత్రం ఏం చేయలేను. మేము కూడా ఇక్కడనే ఉంటాము. నా మొగుడు మాత్రం మాకు వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇంకా నా మొగుడు పోయిన తర్వాతకైతే మేము ఏం చేయలేము, ఏం మాట్లాడలేము. ఇప్పుడు ఉన్నదంటూ నాకు ఏది వచ్చేదిందో నా కొడుకు తీయండి, నాకు ఒక్క రూపాయి వద్దు. నా మొగుడు నుంచి అయినా నా అత్తగారి తరపు నుంచి నాకు ఒక్క రూపాయి వద్దు. నా పిల్లోడు మాత్రం ఆగం కావద్దు. నేను ఉన్న రోజులు కొట్లాడుకుంటా అయిపోతుంది దగ్గర నుంచి. నాకు మాత్రం మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.